No birds harmed recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి రిచ్వాటం కలిగిన ఒక పట్టాపుంజునైతే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్రీడింగ్ క్వాలిటీ పనికొచ్చే పట్టాపుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. క్లియర్గా వివరిస్తాను. అలాగే దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే తెల్ల నెమలి ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి తెల్ల నెమలిగా చెప్తున్నారు. కొడుకులు అయితే చాలా బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఎత్తు చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇరవై రెండున్నర ఇరవై మూడు అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి రెండు కేజీల పైన ఉండొచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. వయసు వచ్చేసి సిక్స్ మంత్స్ అండి. ఆరు నెలల వయసు కల పట్టాపుంజుగా చెప్తున్నారు. బ్రీడింగ్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై నాలుగు అంగళాల సైజు వచ్చే కోడిగా, అలాగే ఫుల్ డబుల్ బాడీ నాలుగున్నర ఐదు కేజీలు వచ్చే కోడిగా చెప్తున్నారు. దీని యొక్క ఫాదర్ లైన్ చూసుకున్నట్లయితే టూ ల్యాక్ విన్నర్గా చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే పల్నాడు జిల్లా సత్తెనపల్లి అండి. కోడిపిల్ల అయితే చాలా మంచి బ్లడ్ లైన్లో కలిగిన కోడిగా చెప్పడం జరిగింది. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా సరే ఉంది. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు friends. Six thousand five hundred రూపీస్గా చెప్పడం జరిగింది. లైట్గా డిస్కౌంట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కావాలి అనుకున్న వారు మాత్రమే సంప్రదించండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి ఖచ్చితంగా మన ఛానల్ అయితే సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends. జై శ్రీరామ్.